సోమవారం వాయిదా పడిన తిరుపతి డిప్యూటీ మేయర్, నందిగామ చైర్పర్సన్ ఎన్నిక పూర్తయింది. ఆ రెండు పదవుల్ని కూటమి కైవసం చేసుకుంది. పాలకొండ చైర్పర్సన్ ఎన్నిక కోరం లేక నిలిపివేశారు. శాంతి భద్రతల దృష్ట్యా తుని వైస్ చైర్మన్ ఎన్నికను అధికారులు వాయిదా వేశారు.
తిరుపతి నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ పీఠాన్ని టీడీపీ కైవసం చేసుకుంది. ముప్పై ఐదవ వార్డు కార్పొరేటర్ మునికృష్ణ డిప్యూటీ మేయర్గా ఎన్నికయ్యారు. సోమవారమే ఈ ఎన్నిక జరగాల్సి ఉన్నప్పటికీ కోరం లేక వాయిదా పడింది. మంగళవారం ఎస్వీ యూనివర్సిటీలో ఈ ఎన్నిక నిర్వహించారు. టీడీపీకి చెందిన మునికృష్ణకు ఇరవై ఆరు మంది మద్దతు తెలిపారు. దీంతో అధికారులు మునికృష్ణ ఎన్నికైనట్లు ప్రకటించారు.
ప్రజల విజయం అండి, ప్రశాంతమైన విజయం అండి ఇది. గత మూడు రోజులుగా మాజీ ఎమ్మెల్యే కరుణాకర్ రెడ్డి చేసిన తిరుపతిలో చూసుంటారు మీరు. గతంలో కూడా ఆయన ఎన్ని ఎన్నికలు, ఏ ఎన్నికలైనా ఎలా జరిపారు అందరూ కూడా చూసుంటారు. దౌర్జన్యాలతోనే అణిచికన్నారు. ఈ రోజు నీ అరాచకాలు, నీ దౌర్జన్యాలు తట్టుకోలేక నీ కార్పొరేటర్ నాకు ఇరవై ఐదు మంది నాకు మద్దతు పలికారు తెలుగుదేశం పార్టీ తరఫున గెలిచినందుకు. ఈ దౌర్జన్యాల దాడులు ఇక్కడ కూటమి సభ్యులందరూ కలిసి మిమ్మల్ని మూకుమ్మడిగా తరిమి కొడతాం.
కరుణాకర్ రెడ్డి గారు యాభై మంది కార్పొరేటర్లు ఉంటే నలభై తొమ్మిది మంది గెలుచుకున్నాం. ఒకే ఒక్కడు తెలుగుదేశం. ఆ ఒక్కడు ఈ రోజు ఇరవై ఆరు మంది కార్పొరేటర్లతో గెలుపొందాడు గెలుపొందాడు. నీ మాటలు తిరుపతి ప్రజలు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితులు లేదు. ఆఖరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా నీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. నువ్వు రాజకీయ సన్యాసం తిరుపతిలోనే తీసుకోవాలనేసి కూడా తెలియజేస్తున్నావు.
నందిగామ మున్సిపల్ చైర్పర్సన్గా మండవ కృష్ణకుమారి ఎన్నికయ్యారు. ఉత్కంఠ రేపిన ఈ ఎన్నిక మధ్య మార్గంగా అధిష్టానం సూచించిన అభ్యర్థి పేరుతో ప్రశాంతంగా ముగిసింది. సోమవారమే ఎన్నిక జరగాల్సి ఉండగా తాను సూచించిన అభ్యర్థి కాకుండా మరో పేరును పార్టీ సూచించడంతో స్థానిక ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య వ్యతిరేకించారు. తాను సూచించిన అభ్యర్థినే చైర్పర్సన్ అభ్యర్థిగా ప్రకటించాలని పట్టుబట్టారు. ఈ క్రమంలో మంగళవారం పార్టీ అధిష్టానం మధ్య మార్గంగా ఎమ్మెల్యే, ఎంపీ సిఫార్సు చేసిన అభ్యర్థులు కాకుండా పదో వార్డు సభ్యురాలు మండవ కృష్ణకుమారి పేరు ఖరారు చేసి ఏకాభిప్రాయం కుదిర్చింది. కౌన్సిలర్లతో సమావేశ మందిరానికి హాజరైన ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అధిష్టానం నిర్ణయానికి కట్టుబడ్డారు. మండవ కృష్ణకుమారిని లాంఛనంగా ఎన్నుకున్నారు.
మేడం గారు నా మీద ఉంచిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తానని నా తోటి కౌన్సిలర్లందరూ సహకరించినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు. నందిగామ నందిగామ అభివృద్ధికి చాలా కృషి చేస్తాము.
అధిష్టానం ఆమోదంతోనే జరిగిందండి. తొందరపడి కొంతమంది హోయిల ముందే కూసాయి డమ్మీ అని. ఈ రోజు ఎవరు డమ్మీ అయ్యారండి? పదిహేను మంది బలంతో మేము గెలిచాం, అధిష్టాన ఆమోదంతో మేము గెలిచాం. మీ బోర్డుని పక్కన నెట్టేసి పసుపు జెండా ఎగరేసాం మున్సిపాలిటీ బోర్డు. మరి ఈ రోజు ఎవరు డమ్మీ అయ్యారు?
కాకినాడ జిల్లా తుని పురపాలక వైస్ చైర్మన్ పదవి ఎన్నిక రెండోసారి వాయిదా పడింది. కౌన్సిలర్లను భయపెట్టి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి వైసీపీ ప్రయత్నిస్తోందని కూటమి నాయకులు ఆందోళన చేపట్టారు. ఈ నేపథ్యంలో వైసీపీ కౌన్సిల్ సభ్యులు సమావేశ మందిరం బయట బైఠాయించారు. దీంతో శాంతి భద్రతల సమస్యకు ఆస్కారం ఉందని అధికారులు ఎన్నికను వాయిదా వేశారు.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ నగర పంచాయతీ చైర్పర్సన్ ఎన్నిక కోరం లేక వాయిదా పడింది. అధ్యక్షపీఠానికి అర్హురాలైన ఆకుల మల్లేశ్వరి ఇటీవలే టీడీపీలో చేరారు. సోమవారం చైర్పర్సన్ ఎన్నిక సమయంలో మల్లేశ్వరి తమ అభ్యర్థి అంటూ వైసీపీ నాయకులు అడ్డుపడ్డారు. మల్లేశ్వరి మాత్రం స్వతంత్ర అభ్యర్థిగా పోటీలో ఉంటానన్నారు. ఒక పార్టీ తరపున బీఫామ్ ఇచ్చి స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు వీలు కుదరదని ఎన్నికల అధికారి చెప్పడంతో ఆమె నామినేషన్ ఉపసంహరించుకున్నారు. దీంతో మంగళవారం ఎన్నిక నిర్వహించారు. అయితే వైసీపీ సభ్యులు ఎన్నికకు హాజరు కాలేదు. కోరం లేక ఎన్నిక వాయిదా వేస్తున్నట్లు ఎన్నికల అధికారి ప్రకటించారు. పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మున్సిపల్ వైస్ చైర్మన్ ఎన్నిక మళ్లీ వాయిదా పడింది. పిడుగురాళ్ల మున్సిపాలిటీలో ముప్పై మూడు మంది కౌన్సిలర్లు ఉండగా అందులో ఒకరు మరణించారు. ముప్పై రెండు మంది కౌన్సిలర్లలో ఐదుగురు మాత్రమే సమావేశానికి హాజరయ్యారు. తగినంత మంది సభ్యులు లేక వైస్ చైర్మన్ ఎన్నికను నిలిపేస్తున్నట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఆదేశాల మేరకు తదుపరి ఎన్నికల తేదీని ప్రకటిస్తామని ఆర్డీఓ చెప్పారు.